గుడ్ మార్నింగ్ అండి. లాస్ట్ క్లాస్లో సాంఘిక సంస్కరణ ఉద్యమాలకు సంబంధించి మనం ఆర్య సమాజం గురించి చర్చించుకున్నాం. అందులో శుద్ధి ఉద్యమం గురించి కూడా చర్చించుకున్నాం. ఇవాళ సాంఘిక సంస్కరణ ఉద్యమంలో మరొక టాపిక్ అండి, రామకృష్ణ మిషన్. ఇదిగోండి ఇక్కడ ఉంది రామకృష్ణ మిషన్. దీన్ని స్థాపించిన వ్యక్తి ఎవరు అంటే రామకృష్ణ పరమహంస. రామకృష్ణ పరమహంస. సో ఈయన ప్రధానంగా కలకత్తాలోని కాళికాదేవి ఆలయంలో కాళికాదేవి భక్తుడండి. సో బిట్టు అడుగుతుంటారు, కలకత్తాలోని కాళికాదేవి ఆలయంలో కాళికాదేవి భక్తుడు. సో ఈయన ఎందుకు ఈ కాన్సెప్ట్ ఎందుకు వచ్చింది మనకి పాఠ్యాంశంలో అంటే, భారతీయ సమాజంలో బ్రహ్మ సమాజం, ఆర్య సమాజం ఏ విధంగా మూఢనమ్మకాల పాలదోరలో నిలిచాయో, అలాగే మానవ సేవ చేయడానికి ఒక మిషన్ ముందుకు వచ్చింది మనకి. అలాంటి దాంట్లోనే ఈ రామకృష్ణ మిషన్. ఈయన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడండి, మానవ సేవే మాధవ సేవ. ఇది ఇంపార్టెంట్ అండి. మానవ సేవే మాధవ సేవ అంటే మాధవ అంటే దైవం అండి. సో మానవ సేవ మాధవ సేవ, ఎక్కడ జీవం ఉంటుందో అక్కడ శివుడు ఉంటాడు అనే కాన్సెప్ట్తో ఈ రామకృష్ణ మిషన్ దీన్ని తీసుకురావడం జరిగిందండి. సో అతని భార్య కూడా ఈ అంశంలో పాలు పంచుకోవడం, అలాగే ఈయన రామకృష్ణ మఠం, రామకృష్ణ సిద్ధాంతాలు, రామకృష్ణ శారదా మఠ్, రామకృష్ణ వేదాంతాలు అన్న కాన్సెప్ట్స్ని ప్రజల్లోకి తీసుకువచ్చి కొన్ని కీలకమైన అంశాలు యువకులకి ప్రత్యేకించి ఈయన చెప్పడం అనేది మనకు బాగా కనిపిస్తుంది. సో ఇలాంటి సందర్భంలోనే ఈ రామకృష్ణ మిషన్ ఈయన మరణం తర్వాత, రామకృష్ణ పరమహంస మరణం తర్వాత ఈయన సిద్ధాంతాన్ని బాగా ప్రచారంలోకి తీసుకెళ్ళి, అలాగే భారతీయ యొక్క సంస్కృతి సాంప్రదాయ గొప్పతనాన్ని ప్రపంచ దేశాలకు తెలియజేసిన ఒక గొప్ప వ్యక్తి మనకి వివేకానంద. ఈయన శిష్యుడు అండి, రామకృష్ణ పరమహంస శిష్యుడు వివేకానంద. ఈ వివేకానంద వచ్చిన తర్వాత కొన్ని అమూల్యమైన విషయాలు ప్రపంచ దేశాలకు తెలియవచ్చింది. సో అలాంటి తెలియవచ్చిన దాంట్లో మనకు వివేకానంద ప్రముఖమైన వ్యక్తి అండి. సో ఆయన గురించి నెక్స్ట్ వీడియోలో నేను మరొక వీడియో చేస్తానండి. అంతకంటే ముందుగా వీడియో చూస్తున్న వాళ్ళు మనకి సో డైలీ అండి షార్ట్ వీడియోలో కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నలు, ఇది వరకు జరిగిన పాఠ్యాంశం సంబంధించి లేదు జరుగుతున్న పాఠ్యాలకు సంబంధించి కొన్ని ఆబ్జెక్టివ్ టైప్లో కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు, ఇంపార్టెంట్ ప్రశ్నలు పెడుతున్నాను. సో ఆ ప్రశ్నలు చూడండి. అలాగే నా కంటెంట్ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి, అలాగే మరికొన్ని విషయాలు తెలియజేయండి. ఎందుకంటే ఈ ఆధునిక భారతీయ చరిత్ర అనేది అన్ని పోటీ పరీక్షలకు ఆంధ్రప్రదేశ్ APPSC నిర్వహించే అన్ని పోటీ పరీక్షలకు ఇది ఉపయోగపడుతుంది. సో ఇందులో మీకేం అనుమానం ఉండదు. సో కాబట్టి అలాగే చూడండి. అలాగే ఇప్పుడే క్వాలిఫై అయిన ఫారెస్ట్ ఆఫీసర్ మిత్రులకి, అలాగే త్వరలో రాబోతున్న పోలీస్ అండ్ ఎస్ఐ మాస్టర్లకి ఒకసారి చూసి మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ కాన్సెప్ట్ మరొక ముందుకు తీసుకెళ్ళడానికి నాకు కూడా మీ సపోర్ట్ ఉంటే బాగుంటుందని చెప్పి తెలియజేస్తూ ఇంతటితో ఈ రామకృష్ణ మిషన్ గురించి మనం ఇక్కడ చర్చించుకున్నాం. రేపు వివేకానంద గురించి చర్చిస్తున్నాం. Thank you.